కార్పెంటరీ టూల్స్ అమ్మ. మనకి ఎలాగైతే ఒక డాక్టర్ చేతిలో స్టెథోస్కోపు, ఇంజక్షను ఇలాంటివి ఉంటాయో, ఒక ఎలక్ట్రీషియన్ చేతిలో టెస్టరు, కటింగ్ ప్లేయర్ ఎలా ఉంటాయో, అలాగే ఒక కార్పెంటర్ చేతిలో కూడా కొన్ని పనిముట్లు ఉంటాయి. ఆ టూల్స్ లేనిదే వాళ్ళు ఆ పని చేయలేరు. ఇప్పుడు ఒక డాక్టర్ ఉంటాడు, పేషెంట్కి హార్ట్ బీట్ ఎలా ఉంది, మనిషి ఆరోగ్యం ఎలా ఉంది చెక్ చేయాలంటే అతని దగ్గర స్టెథోస్కోప్ కంపల్సరీ ఉండి తీరాలి. ఆ స్టెథోస్కోప్ లేకపోతే ఆ డాక్టరు పని చేయలేరు. అలాగే ఒక కార్పెంటర్కి కూడా టూల్స్ అనేవి కొన్ని ఉంటాయి అన్నమాట. ఈ టూల్స్ ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు అనేది చూస్తే కనుక మార్కింగ్ అండ్ మెజరింగ్ టూల్స్. ఏంటమ్మా అవి?
Marking and
Marking and measuring, marking and measuring tools అంటే ఏంటి? మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, స్కేల్స్ వాడుతున్నావా? మనం రెండో తరగతి నుంచే స్కేల్స్ వాడుతూ ఉంటాం. దాని మీద ఇలా గీట్లు ఉంటాయి. ఏం గీట్లు అయ్యి?
centimeter.
సెంటీమీటర్లు. 1, 2, 3, 4, 5 అలా సెంటీమీటర్ స్కేల్స్ ఉంటుంది కదా. ఏంటిది? స్కేలు. స్కేల్తో మనం ఏం చేస్తాం? మెజర్ చేస్తాం, కొలత. ఒక అడుగుకి ఎన్ని సెంటీమీటర్లు? ఒక అడుగుకి
100 centimeters.
Okay. So ఒక మీటర్కి 100 సెంటీమీటర్స్. ఓకే, ఒక మీటర్కి 100 సెంటీమీటర్లు. ఇదంతా మనకి మెజరింగ్ అనమాట, కొలత. మనం ఏం చేయాలన్నా కొలత, మన బట్టలు కొనుక్కోవాలన్నా, గోడ కట్టాలన్నా, ఏది చేయాలన్నా కొలత అనేది కావాలి. అలాగే మార్కింగ్. మార్కింగ్ అంటే ఇప్పుడు నేనేం చేస్తున్నాను బోర్డు మీద, సపోజ్ ఒక బైక్ లేదు, సపోజ్ ఒక బైక్ బొమ్మ గీస్తున్నాను, మార్కింగ్ చేయాలి కదా. ఒక స్క్వేర్ లేదా ట్రయాంగిల్ గీయాలి. ఇదంతా ఏంటి మార్కింగ్. ఈ బోర్డే ఒక చెక్క ముక్క అనుకోండి, దాంట్లో నాకు ఇంత పీసే కావాలంటే ముందు దాన్ని మార్క్ చేసుకోవాలి, తర్వాతే కట్ చేసుకోవాలి, అవునా కదా? సో మార్కింగ్, మెజరింగ్ టూల్స్ అనేవి కొన్ని ఉంటాయి. తర్వాత కటింగ్ టూల్స్. తర్వాత ఏంటి? Cutting tools. Mark చేసుకున్న తర్వాత కట్ చేయాలి కదా. మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేయాల్సిందే. మీరు చిన్నప్పటి నుంచి చూసే ఉంటారు కదా, ఎప్పుడు చూడలేదా?
ఏంటి?
రంపం.
రంపం. రంపంతో ఏం చేస్తారు?
చెక్క కోస్తారు.
కట్ చేస్తారు. కటింగ్ టూలే కదా రంపం. సో కాబట్టి కటింగ్ టూల్స్. తర్వాత ప్లానింగ్ టూల్స్. తర్వాత ప్లానింగ్ టూల్స్ అన్నమాట. మూడోది ప్లానింగ్ టూల్స్. ప్లానింగ్ టూల్స్ తర్వాత నాలుగోది బోరింగ్ టూల్స్. నాలుగోది బోరింగ్ టూల్స్. నేను తర్వాత మళ్ళీ వన్ బై వన్ చెప్తాను. బోరింగ్ టూల్స్ అంటే ఏంటి, కటింగ్ టూల్స్ అంటే ఏంటి మళ్ళా డీటెయిల్గా చెప్తాం. ముందు టైప్స్ రాసుకో చెప్పనివ్వండి. బోరింగ్ టూల్స్ తర్వాత స్ట్రైకింగ్ టూల్స్. ఏంటి? Striking tools. Striking tools అంటే ఏంటి? మనం చెక్కతో కొడతాం కదా, సుత్తితో ఇలా కొడతాం కదా, షిఫ్టింగ్ చేస్తాం కదా, ఉలి పెట్టేసి చెక్క మీద ఇట్లా కొడతాం. సుత్తి తీసుకున్నప్పుడు పీసు పీసులు లెగిసిపోతాయి, అవునా కదా? స్ట్రైకింగ్ టూల్స్. తర్వాత హ్యాండ్లింగ్ టూల్స్, ఫోల్డింగ్ టూల్స్ అనమాట. ఏంటి? Folding tools. Folding tools అంటే మనిషి చేతిలో పట్టుకొని ఇంకో మనిషి చెక్ చేయాలి కదా చెక్కని. మనకి ఫిట్ల వయసులు ఉంటాయి. ఈ ఫోల్డింగ్ టూల్స్ అంటే అవే. ఆ బెంచ్ మీద ఉన్న వయసులు, ఫిట్ల వయసులు, దానికి చెక్క బిగిస్తాం. చెక్క బిగించి కార్పెంటర్ వర్క్ చేస్తాడు. అంతేగాని బండి మీద పెట్టి ఇట్లా కోస్తే దాగిద్దా, అటు ఇటు కదులుతూ ఉంటుంది, చెక్క వేరే కొలతలో కట్ అయిపోయింది, పనికి రాకుండా పోయింది, అవునా కదా? కాబట్టి హోల్డింగ్ టూల్స్ అనేవి ఉండాలి. తర్వాత ఈ ఆరు అనేవి మనకి ముఖ్యమైన టూల్స్ అన్నమాట. ఓకే, సో మనకి మార్కింగ్ అండ్ మెజరింగ్ టూల్స్లో ఏమొస్తాయి? Before any work we can do any, we can run on wood, it's gone to be measured and marked as per the requirement. మనం చెక్క పని చేయడానికి ముందల దాని మీద ఎంత కొలత కావాలి, ఆ కొలత ప్రకారం మనం గిరి గీసుకుంటాం. కొలత చేసుకొని గీత గీసుకుంటాం, అవునా కదా? సపోజ్ మీరు క్రికెట్ బ్యాట్ తయారు చేసుకోవాలి. సపోజ్ ఇలా చెక్క ఉంది, ఇది చెక్క నాన్న. ఈ చెక్క మీద మీరు క్రికెట్ బ్యాట్ తయారు చేసుకోవాలి. అంటే ఏం చేయాలా? క్రికెట్ బ్యాట్ అంటే ఇలా ఉంటుంది, అవునా?
Call from a card delivery identified by Truecaller.
ఇలా ఇదేంటి మార్కింగ్, అవునా కదా? మార్కింగ్ చేసుకుంటాం. చెక్క బ్యాట్ సపోజ్ ఒక 80 సెంటీమీటర్లు ఉందనుకో, 80 సెంటీమీటర్లు, ఇటు 80 సెంటీమీటర్లు, ఇక్కడ ఎంత ఒక 20 సెంటీమీటర్స్. ఇదేంటి మార్కింగ్ ఇది. తర్వాత ఏం చేస్తాం, ఎంతవరకు అయితే మార్క్ చేసుకున్నామో అంతవరకు కట్ చేస్తాం. మనం ఏదైనా వర్క్ చేసే ముందర దాని మీద మెజర్మెంట్ తీసుకుంటాం, మార్కింగ్ చేసుకుంటాం, తర్వాతే కటింగ్ చేస్తాం. అవునా కాదా నాన్న? ఇదేంటిది? క్రికెట్ బ్యాట్ అనమాట. సో ఒక వుడ్ పీస్ నుంచి మన క్రికెట్ బ్యాట్ తయారు చేయాలన్నప్పుడు మార్కింగ్ ఉంటుంది. ఇప్పుడు అంటే ఇలా చేస్తున్నాం, కానీ ఒకప్పుడు చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు చేసేవాళ్ళు. ఇంత చెక్క ముక్క తీసుకొని కత్తి పెట్టి చెక్కేవాళ్ళు హ్యాండిల్, క్రికెట్ హ్యాండిల్ తయారు చేసి అది చెక్కేసి మాకు అనుకూలంగా ఇచ్చేవాళ్ళు అనమాట. 5 రూపాయలు 10 రూపాయలు బాల్స్ మేము ఆడిన రోజుల్లో మనిషికి అర్ధ రూపాయి రూపాయి వేసుకొని ఆడేవాళ్ళం. 10 మంది పొద్దున్న వెళ్తే సాయంత్రం దాకా ఆడేవాళ్ళం. మరి ఇప్పుడు ఒక్కోడు 2 బంతులు కొనిస్తానని ఊరికనే ఆడడానికి ఇద్దరు ముగ్గురు దొరకట్లా, అలాగైపోయింది పరిస్థితి. సో కటింగ్ టూల్స్ అన్నమాట. ఓకే, నోట్ చేసుకున్నాం.